దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుని పరిచర్య చేసే వ్యక్తి ఒంటరిగానే ఉంటున్నాడు. యేసయ్య ఎలా ఈ లోకానికి వచ్చాడు? తన వారినందరినీ విడిచి దేవుని సేవ చేయడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. దిగి వచ్చాడు లోకానికి, పరలోకం నుండి ఇష్టపూర్వకంగా, బలవంతంగా కాదు. తండ్రి ఒక మాట చెప్పాడు, అయ్యా నీవు ఈ లోకంలోనికి వెళ్ళి బలియాగమైపోవాలి అని. మరి అక్కడ అన్నీ చూపించాడు. మోకరించి ప్రార్థించేటప్పుడు తను అనుభవించబోయే ప్రతి శ్రమను చూపించాడు దేవుడు, ప్రతి అవమానాన్ని చూపించాడు దేవుడు, ప్రతి నిందను చూపించాడు దేవుడు. అవన్నీ చూశాడు. అయినా ఓకే తండ్రి, నేను వెళ్తానయ్యా, నేను వెళ్తాను. పాపులైన ప్రజలకు రక్షణ ఇవ్వాలి. వారు పాపంలో ఉండడం నాకు ఇష్టం లేదయ్యా, వారు పాపం చేస్తూ బ్రతకడం నాకు ఇష్టం లేదయ్యా, నేను త్యాగం చేసుకుని వెళ్తాను భూలోకానికని తనంతట తనుగా ఈ లోకానికి వచ్చాడు. Praise the Lord.